Afrin vlogs and collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. Enquiry number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త చాన్బాలి ఇయర్ రింగ్స్తో మీ ముందుకు వచ్చేసామండి. ట్వెల్వ్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ అన్ని చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి బ్లూ అండ్ వైట్ కలర్ స్టోన్స్తో ఇచ్చేసారండి. వైట్ వచ్చేసి కామన్, ఆ సెకండ్ కలర్ వచ్చేసి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క ఇయర్ రింగ్స్కి ఒక్కొక్క కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసి white and pink, white and blue, white and baby pink, white and ఇది వచ్చేసి grey Jamini colour, white and red colour, white and blue colour, red and white colour, blue and white colour. ఇది వచ్చేసి pink and white, sky blue and white, pink and white. Any pay any single piece వచ్చేసి forty rupees. Any any one pack వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. లాక్స్ అండ్ కలెక్షన్స్ సరికొత్త రో రాజ్కోట్ ఇయర్ రింగ్స్తో మీ ముందుకు వచ్చేసామండి. కింద వచ్చేసి గుట్ట పూసల టైప్, ఇది వచ్చేసి బుట్టలు చూడండి వైట్ కలర్ తోటి. ఇవి త్రీ త్రీ కలర్స్లో ఉన్నాయండి. పైన వచ్చేసి మార్పుగా వస్తుంది, కింద వచ్చేసి గుట్ట పూసల బుట్ట హ్యాంగ్ అవుతా ఉందండి. ఇట్లా వస్తుంది హ్యాంగ్ అవుతా. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, Rajkot ear rings. Any one piece వచ్చేసి ఫార్టీ రూపీస్, ప్యాకెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.